అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి బాపట్ల జిల్లా చీరాల నుంచి బ్రదర్ పవన్ గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు 2 టాప్ quality అలాగే భీమవరం rechuvatam జాతికి సంబంధించిన 10 కోడి పిల్లలు అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ముందుగా ఈ 10 కోడి పిల్లల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే వీటి యొక్క వయసులు వచ్చేటప్పటికి సుమారు 3 నెలలుగా ఉంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. అలాగే ఈ కోడి పిల్లల్లో 6 అయితే పుంజులుగా అవుతాయని చెప్తున్నారండి. మిగిలిన 3 కూడా పెట్టలు అవుతాయని చెప్తున్నారు. వీటిలో 6 punjulu 3 pettalu ఉన్నాయని చెప్తున్నారండి. మీరు కోడి పిల్లల పైన లోగో చూసుకున్నట్టయితే బ్రదర్ అయితే కొత్తగా లోగో అనేది పెట్టారండి. ఎందుకంటే బ్రదర్ యొక్క కోడి పిల్లల ఫోటోలు తీసుకొని వాటిని డబ్బులు కొట్టించేసుకుని అడ్వాన్స్లో కోడి పిల్లలు అయితే పంపట్లేదంటండి. కానీ బ్రదర్ ఆ కోడి పిల్లలు అనేవి బ్రదర్ దగ్గరే ఉంటాయి. కావాలంటే బ్రదర్ లైవ్లో వీడియో కాల్ కూడా చేసి కోడి పిల్లలని అయితే చూసుకోవచ్చు అని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. ఎందుకంటే ఇలాగ అంతకుముందు జరిగినాయండి. బ్రదర్ యొక్క కోడి పిల్లలు అయితే ఫోటోలు తీసుకొని తక్కువ రేట్లకు పెట్టేసి అడ్వాన్స్లు కొట్టించేసుకొని పిల్లలు అయితే పంపకుండా ఫోన్లనే బ్లాక్లో పెడుతున్నారంటండి. దయచేసి గమనించగలరు. మీరు కూడా ఈ కోడి పిల్లల్ని నచ్చి తీసుకుందామని ఉద్దేశం ఉంటే బ్రదర్ ఏమంటున్నారంటే లైవ్లో వచ్చి చూసుకున్నా పర్వాలేదు, లేదంటే వీడియో కాల్ చేసినా పర్వాలేదు అని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారు. అలాగే ఈ కోడి పిల్లల యొక్క ధరల విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క ధరలు వచ్చేటప్పటికి ఒక్కొక్క కోడిపిల్ల యొక్క ధర 2000 రూపాయలుగా చెప్తున్నారండి. ఒక్కొక్క కోడిపిల్ల యొక్క ధర 2000 రూపాయలుగా చెప్తున్నారు. ఒకవేళ 10 కోడి పిల్లలు కానీ బల్క్గా తీసుకున్నట్లయితే ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ ఇస్తానని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ఈ కోడి పిల్లల యొక్క ఫాదర్ అండ్ మదర్ వీడియోస్ అయితే ఈ వీడియో చివరిలో అయితే క్లియర్గా చూపించడం జరుగుతుందండి. దయచేసి ఈ వీడియో చివరి వరకు చూస్తే వాటి యొక్క ఫాదర్ అండ్ మదర్స్ని మీరు క్లియర్గా చూసుకోవచ్చు. దయచేసి మీరు ఆ బ్రీడర్ని క్లియర్గా చూసుకొని అలాగే కోడి పిల్లల్ని కూడా క్లియర్గా చూసుకొని నచ్చి తీసుకుందామన్న ఉద్దేశం ఉంటేనే కాల్స్ చేయమని చెప్పారండి. 1-2 కోడి పిల్లల కోసం అయితే కాల్స్ చేయొద్దండి. బల్క్గా తీసుకునేటట్లయితేనే కాల్స్ చేయమని చెప్పారు. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికి పవన్ గారండి. అలాగే ఈ కోడి పిల్లల్లో ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరకు వెళ్ళి quality చెక్ చేసుకొని రేటు మాట్లాడుకుని తీసుకోండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you for supporting KK Farms.